అందరికీ నమస్కారం. ఈ శరీరం పేరు గోమాత్ సురేష్. ఆవుల వెనక తిరుగుతుంటాను కాబట్టి ఈ సమస్య ఈ పేరు పెట్టారు. తర్వాత ఈ రోజుల్లో మనకి చాలా సమస్యలు వస్తున్నాయి. అంటే మేము రాజీవ్ దీక్షిత్ వాళ్ళ యూనివర్సిటీ నుంచి నేర్చుకుంటున్నప్పుడు తర్వాత అతను కొన్ని నేచురల్గా కొన్ని పుస్తకాలు చెప్పేవారు. అంటే దేనికి ఎనభై శాతం రోగాలను మన ఇంట్లోనే తగ్గించుకోవచ్చు అంట, చిన్న చిన్న ఉపాయాలు వాడి. బట్ మనం దాన్ని తెలుసుకోకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే ఉందో ఈ బయట ఉన్న మాధ్యమం, ఎలక్ట్రానిక్ మాధ్యమంతో కానీ లేకపోతే ఎవరైనా చెప్పడం వల్ల కానీ మనం దాన్ని అనుభవించకుండా మొత్తం అంతా బయటపడిపోయినాం. అంటే ఒక రకమైన వైద్యం మారిపోయింది. సో ఆ మారిపోయిన దాంట్లో మనం చిన్న చేంజెస్ మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. ఈ శరీరం తయారైంది మందులతో కాదు, నేచర్తో. అంటే చాలా వరకు భూమితో తయారవుతుంది, పంచభూతాలతో తయారవుతుంది, అగ్నితో తయారవుతుంది, వాయుతో, నీళ్ళతో, వీటితో తయారైంది. కానీ దీనికి ఇవ్వాల్సిన మందులు కూడా అక్కడి నుంచి ఇవ్వాలి, మెషిన్ వేడి కాదు. అంటే శరీరం ఒక మెషిన్తో కాంపోజిషన్స్ కానీ లేకపోతే అందులో స్టెరాయిడ్స్ వేసి తయారు చేయాల్సిన శరీరం కాదు. అందుకే ఏమవుతుంది, ఆ నొప్పి అనేది పూర్తిగా పోదు, ఆ బాధ వ్యధ ఏదైతే ఉందో పూర్తిగా పోదు. దాన్ని తగ్గించుకోవాలంటే మళ్ళీ ప్రకృతిలో ఉన్న విషయమే తెలుసుకోవాలి. అలాంటి సమస్యల్లో మనకి ఎక్కువగా చాలా వరకు ఈ రోజుల్లో, ఒకప్పుడు ఎప్పుడు వేలల్లో ఒకరికో ఇద్దరికి ఉండేది, ఇప్పుడు అందరికీ వస్తుంది. కారణం చెవుల సమస్య. ఈ చెవు వినికిడి పోవడం అంటే దానికి మంటలు రావడం, లేకపోతే డ్రైనెస్ అయిపోవడం, లోపల నుంచి వాటర్ కారుతూ ఉండడం, లేకపోతే వాళ్ళు కీన్ అబ్జర్వేషన్ చేస్తుంటారు, అంటే లోపల పస్సు జరిపుతారు, మీరు ఏమంటారు దాన్ని, గొలుబి అంటారు, రైట్? లోపల గొలుబి ఉంటుంది కదా, చెత్త అంతా, అవన్నీ చేరిపోతూ ఉంటుంది. ఎందుకు చేరిపోతుందని ఎవరికీ పట్టింపు లేదు. చేరిపోవడం ఎందుకు చేరిపోతుంది అంటే మనము తీపి పదార్థాలు ఎక్కువ తింటుంటాం, పులుపు పదార్థాలు ఎక్కువ తింటుంటాం, రాత్రిపూట బాగా పులుపు తిని పడుకుంటే ఎక్కువసేపు పడుకోవడం వల్ల, సో ఆ చెవుల్లో నూనెలు వేయకపోవడం వల్ల ఏమవుతుందంటే డస్ట్ వెళ్ళి ఫామ్ అయిపోతుంది. సో బయట నుంచి వెళ్తుంటుంది, లోపల నుంచి కూడా అక్కడికి వచ్చి ఫామ్ అయిపోతుంది. పూర్వకాలంలో ఏం చేసేవారంటే నువ్వుల నూనెను బాగా బాగా చిన్న మంట మీద, అది మంట కాదు సెగ, అంటే మీకు నిప్పుల మీద వేయించేవారు. నిప్పుకి మంటకి చాలా తేడా ఉంటుంది, మీరు గమనించాలి. సో నిప్పు ఎప్పుడైతే బొగ్గులతో ఉంటే అప్పుడు ఒక ఒక రకమైన చెయ్యి ఇలా పెడితే వేడెక్కుతుంటుంది. అదే నిప్పు వచ్చింది అనుకోండి బయట నుంచి, ఆ నిప్పు వచ్చినప్పుడు మండుతుంటుంది. అంటే మంట మనం స్టవ్ మీద పెట్టుకునేది ఏదైతే ఉందో, ఆ మంట ఏదైతే ఉందో దాని మీద పెట్టామనుకోండి చాలా చాలా డిఫరెంట్ ఉంటుంది. అందుకు వాళ్ళు నిప్పుల మీద అంటే బొగ్గులు కట్టెలు ఏవైతే ఉంటే దాని మీద, పిడకలు ఏవైతే ఉంటే దాని మీద దాని మీద చిన్న మంట మీద కాల్చేవారు. అది బాగా కొత్త కొత్తలాడుతుంటుంది. ఆ లై అంటే వేలు పెట్టిన తర్వాత ఓకే ఇంత వేడి సరిపోతుంది అన్నప్పుడు ఆ వేడి నూనె తీసుకొచ్చి అందులో వేసేవారు. ఇది చాలా మంచిది. ఎప్పుడు నూనెలు బాగా రంగరించి అంటే గానుగ పట్టిన నూనెలు వాడుతున్నప్పుడు మాత్రం తగ్గిపోయేది. ఇప్పుడు చెరువు సమస్యలు ఏమవుతుందంటే డ్రైనెస్ అయిపోవడం, అంటే లోపల పూర్తిగా ఎండిపోతుంటుంది. ఎందుకు మనం ఇయర్ ఫోన్స్ వాడుతున్నాం, చాలా బ్లూటూత్ వాడుతున్నాం, ఎక్కువసేపు చాలా పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి వినుకుంటున్నాం, ఆ ఫ్రీక్వెన్సీ, లేకపోతే బయట పొల్యూషన్ అంటే సౌండ్ పొల్యూషన్ వల్ల, ఇవన్నిటి వల్ల డ్రైనెస్ ఎక్కువైపోయింది. ఒకప్పుడు మ్యూకస్ ఉండేది, అంటే గులుబు ఉండేది, ఇప్పుడు ఏమవుతుంది, డ్రై అయిపోయింది. అందుకు మాత్రం ఈ చెవులో నూనె వేయాలి. దాంతోపాటు కొందరు ఇంకొంచెం పరిజ్ఞానం వాడి వెల్లుల్లిపాయ దంచి వేసుకుంటారు, మంచిదే, ఏం కాదు. కానీ నూనె మాత్రం మళ్ళీ స్వచ్ఛంగా ఉండాలి. నువ్వులు ఇస్తే నూనె బాగా గానుగ పట్టించి అవి తీసుకునే నూనెలు మాత్రమే వాడాలి. ఎందుకంటే అది ఎవ్రీ నూనెకి ఏంటంటే డైజెస్ట్ లోపలికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అలాంటి అయితేనే ఇది బాగుంటుంది. అందుకే డాక్టర్లు ఏం చెప్తున్నారు, కెమికల్ ఆయిల్స్ వాడద్దు, ఆ తర్వాత తర్వాత ఆయిల్సే వాడద్దు, నూనెలే వేసుకోవద్దు అంటున్నారు. ఎందుకు? అందులో బాగాలేదు, క్వాలిటీ బాగాలేదు కాబట్టి. ఈ రోజు నుంచి మనం ఒక హండ్రెడ్ ఎంఎల్ అయిన నూనె చెవు గురించి వాడుకోవాలి. గానుగ నూనెలు ఏదైతే తీసుకుంటామో అందులో ఒకటి రెబ్బ, ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటే ఒక వెల్లుల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, పెద్ద వెల్లుల్లిపాయ రెబ్బ ఒకటి తీసుకొని బాగా దంచండి. చిన్నవైతే రెండు దంచండి. దంచి దాంట్లో బాగా దంచి అందులో వేసేయండి, వేయించండి. అంటే ఆ నూనె తాలూకా ఘాట్ అనేది కొంచెం పెరుగుతుంటుంది. ఎప్పుడైతే మనకి చెవు నొప్పి ఉంది ఆదివారం పూట ఎప్పుడో పెట్టుకోండి. ఎందుకంటే సూర్యుడి గురించి ఆదివారం చాలా మంచిది. ఆ సూర్యుతనం బాగా మన శరీరం అంటుతుంది కాబట్టి ఔషధాలు ఎక్కువ వాడతాం. అలాంటప్పుడు చెవులో హాయిగా ఒక సైడ్ పడుకొని ఒక రెండు మూడు చుక్కలు అలాగ వేయండి. వేసిన తర్వాత ఏం చేస్తామంటే ఒక నోట్లో కందిపప్పు కానీ మినపప్పు కానీ వేస్తే బాగా నవ్వులుతారు. అంటే ఇప్పుడు చూయింగ్ గమ్స్ వాడుతున్నాం, అలాంటప్పుడు లాంగ్ బ్యాక్ కందిపప్పు అయ్యి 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 నవ్వుతుంటారు. ఆ దవడలన్నీ వెళ్తున్నప్పుడు నీట్గా లోపలన్నీ ఉంటుంది. ఇక్కడ ఒక మర్మ పాయింట్ ఉంటుంది చెవులు బ్యాక్ సైడ్. ఎవరైతే ఇలా నొక్కగానే చాలా నొప్పి పెడుతుంటుంది. నొప్పి పెట్టిందంటే అక్కడ కంపల్సరీ చెవి సమస్య ఎక్కువ ఉందని. మేమేం చేస్తాం, చెవంతా నూనె బాగా నింపేసి మర్మ వైద్యంలో నొప్పేసి అక్కడ మర్మ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని అందరినీ ఫ్రీ చేసుకుంటూ వెళ్తుంటే ఆ తర్వాత నుంచి వాళ్ళ సమస్యలు ఉండదు. అంటే చెవి సమస్యలు ఏవైతే ఉన్నాయో చెవి అరికులం థెరపీ అని చెప్పేసి దాంతో పాయింట్స్ అన్ని ప్రెస్ చేయడం వల్ల ఈ ఏవైతే చెవి సమస్యలు ఉండే వినికిడి లోపాలు ఉండడం కానీ, మంటలు కానీ, లోపల నుంచి డ్రైనెస్ కానీ, లేకపోతే గులిబి సమస్యలు ఉంటాయి అన్నీ ఒక రోజు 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 మళ్ళీ తగ్గిపోతాయి. చాలా వరకు ఏంటంటే లోపల అట్ట కట్టేసి గట్టిగా ఉంటుంది. అంటే ప్రతిదానికి doctor దగ్గరికి వెళ్ళదు, చాలామంది హైపో వేసుకుంటారు, ఎవరైనా లేజర్ పెట్టి క్లీన్ చేసుకుంటారు. ఇవన్నీ ఇప్పుడు వచ్చిన టెక్నాలజీ. ఇంటి వైద్యం ఎప్పుడు కూడా సైడ్ ఎఫెక్ట్ ఇవ్వదు. చిన్న పరిజ్ఞానం వాడాలి, సాంకేతికంగా ఆలోచించాలి, దాని బ్యాక్ సైడ్ ఏమవుతుందో, నూనె వేస్తే ఎలాంటి నూనె వేయాలి, వెల్లుల్లిపాయ ఎలాంటి మంచిది వేసుకోవాలి, ఎంత వేయాలి, ఇవన్నీ తెలుసుకున్నారనుకోండి చాలా సరళం. చెవి సమస్యలు ఎంత ఈజీగా ఇంట్లో అమ్మలు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తగ్గించవచ్చు. ఆడుతూ పాడుతూ పిల్లలకి చిన్న సౌండ్ చేసుకుంటూ చెవులో వేసుకుంటూ హాయిగా పడుకుని పోతారు. చెవిని ఎప్పుడైతే మీరు హాయిగా నొక్కండి ఇలాగా మెల్లగా, ఆటోమేటిక్గా ఏమవుతుంది, వాళ్ళకి ఒక నిద్ర వస్తుంటుంది. సో ఇన్ని చిన్న చిన్న సమస్యలు కేవలం ఒక చెవుని ప్రెస్ చేయడం వల్ల, చెవులు ఎప్పుడైతే నీట్గా ఉన్నాయనుకోండి బాగా వినికిడి శక్తి చాలా బాగుంటుంది. సో ఈ రోజుల్లో వినికిడి లేకపోతే ఇలా ఇలా అంటాం, ఆటోమేటిక్గా ఏమవుతుంది, అది కొన్ని రోజులు పోతే ఆ చెవు అంతా డౌన్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు కాకుండా ఉండాలంటే చిన్నప్పటి నుంచి అంటే దాదాపు ఆరు సంవత్సరాల నుంచి ఎవ్రీ ఆదివారం వేయండి, లేకపోతే రెండు వారాలకు ఒకసారి ఏకాదశి నాడు వేసుకోండి, పౌర్ణమి నాడు వేసుకోండి, అలా మార్చుకుంటూ మార్చుకుంటూ చెవులు క్లీన్ చేసుకోండి.
ఇంకొంచెం అడ్వాన్స్గా వెళ్ళిపోతే పంచగవ్య మర్మ థెరపీలో ఏం చేస్తామంటే దాంట్లో కొంచెం పంచగవ్యాలు కలుపుతాం. అంటే నెయ్యి, నూనె, గోమూత్రం, గోపేడ ఇవన్నీ కలుపుతూ ఉంటాం. కానీ ఎవరికైతే ఈ నార్మల్ సమస్య కంటే పెద్ద సమస్య ఉంటుంది, అంటే వినికిడి లోపం, చాలామందికి ఏంటంటే బాంబులు పేలి సౌండ్ ఎక్కువైపోయి వినికిడి లోపం ఉంటుంది, మిషన్స్ పెట్టుకుంటారు. అంటే పుట్టుకతో వచ్చింది కాకుండా మధ్యలో ఏదైతే ఒక ప్రమాదవశాత్తు జరిగిన ప్రతి ఒక్కదానికి అలాంటి మెడిసిన్ తయారు చేసి పంచగవ్యాల్లో వేయడం వల్ల చాలా వరకు సమస్యలు తగ్గిపోతూ ఉన్నాయి. ఇంకా ఇంతవరకు ఇంత పెద్ద సమస్య తెచ్చుకునే కన్నా ముందే మనం నిత్యంగా ఎప్పుడైతే పెట్టుకుంటామో, ఇలా చెవు సమస్యలు ఏవైతే ఉన్నాయో పెట్టుకుంటామో, ప్రతి ఒక్కరి చెవులు నీట్గా ఉంటాయి, వినికిడి బాగుంటుంది. తద్వారా మనం ఒక మంచి జ్ఞానాన్ని మనం శరీరానికి పంపించాలంటే శరీరంలో ఇంకే అవయవం పనికిరాదు, కేవలం చెవులు మాత్రమే. చెవులు శుద్ధంగా పెట్టుకొని జ్ఞానాన్ని వినండి, మంచి ఆరోగ్యం సంపాదించుకోండి. నమస్కారం.